Hi friends, welcome to my channel SS property అండి. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది బాంబే హైవే. బాంబే హైవేకు 1 ఎకర్ 2 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి బాగుంటుంది. మనకు జహీరాబాద్ నుండి 6 కిలోమీటర్ అయితే ల్యాండ్ వచ్చేసి. ఇది బాంబే హైవేకు ఫస్ట్ బిట్ ఉంటుందండి. NH 65 Bombay highway అండి. ఈ బాంబే హైవేకు ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు 2 CR 50 lakhs per acre అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అయితే. డాట్ ఫార్మర్ దగ్గర ఉందండి. ఇది వచ్చేసి ఇది ల్యాండ్. దీంట్లో షుగర్ క్యాన్ ఉన్నది. 1 ఎకర్ 2 గుంట ఇస్తారండి. దీని పక్కకు ఒక కంపెనీ ఉంటుంది. ఆ కంపెనీకి ఆనుకొని ల్యాండ్ ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. క్లియర్ టైటిల్ ఉంది. ఇది పక్క కనబడేది కంపెనీ అండి. ఈ కంపెనీ పక్కనే ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. మనకు రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుంది. బాంబే హైవే ఫస్ట్ బిట్ అండి ల్యాండ్ వచ్చేసి. మనకి ఇది సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మండల్ కిందికి వస్తుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది మనకు హైవేకు ఫస్ట్ బిట్. ఓకేనా ఫ్రెండ్స్?